Welcome to my channel Kaustubham. ఇప్పటి మనుష్యులు మహా అద్భుతముగా ఉన్నారు. నమ్మకాన్ని నమ్మరు, నమ్మిన మనిషితో నమ్మకంగానూ ఉండరు. ఎవరు ఎంత చనువిచ్చినా నువ్వు నీ హద్దులలో ఉండు. ఎందుకంటే కెరటాలు తీరాన్ని తాకితే వినోదం, దాటితే విధ్వంసం కనుక. చింతించటము రేపటి సమస్యలను తొలగించదు, కానీ నేటి శాంతిని పాడు చేస్తుంది. జీవితంలో ఎవరినీ ఎక్కువగా నమ్మకండి. మీ నీడ కూడా మీతో వెలుగు ఉన్నంత వరకే ఉంటుంది. మరి ఇది నా జీవితం. ఒకరికి భయపడను, ఒకరిని తక్కువ చేసి మాట్లాడను, నన్ను తక్కువ చేసే వారి దగ్గర ఉండను. మరణాన్ని అయినా ఆహ్వానిస్తాను, కానీ నాకు విలువలేని చోట మాత్రం ఉండను. ఖరీదైన జీవితము కన్నా విలువలతో కూడిన జీవితం నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. జీవితం క్షణం బాగుంది అనుకునే లోపే మరో క్షణం కన్నీరు పెట్టిస్తుంది. జీవితకాలం ఎలా ముగుస్తుందో కాలం పెట్టే పరీక్షలో ఆఖరి పుట చివరికి తెలియని సమాధానమే జీవితము. జీవితము నేర్పిన పాఠం దేనికి ఎదురు చూడకుండా ముందుకు సాగిపోమ్మని, ఎవరి మీద ఆధారపడకుండా ఆత్మవిశ్వాసమే ఆయుధముగా నీకు నీవే తోడుగా జీవించమని. Thanks for watching. Like, share and subscribe my channel.